జాన్సన్ విక్టర్ అను నేను యేసు రక్తము దగ్గరకు వచ్చాను. ఎక్కడికి వచ్చావు? ఎవరి రక్తం దగ్గరకు వచ్చావు? ఆ రక్తం ఏమంటుంది? ఎన్నిసార్లు ఎన్నిసార్లు క్షమించమంటుంది తెలుసా నీకు? నీకు తెలియక ఆరాధనకు రావు. నెల రోజులు మానేసినోడు ఉన్నాడు. ఒకడు క్రిస్మస్కే వస్తాడు అంతే. నీ దిక్కున్నోడితో చెప్పుకో, మూడు వందల అరవై నాలుగు రోజులు నా ఇష్టమే. మళ్ళీ దొంగ వేషాలు వేసుకొని ఆ క్రిస్మస్ నాడు మాత్రం బాబ్బా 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 ముఖం చూడాలి. అలాంటి అతన్ని యేసుప్రభు ఏమంటాడండి? బాప్తిసం పొందినవాడు అయితే ఏమంటుంది ఆయన రక్తము? నువ్వు తీసుకున్న ప్రతిసారి ఈ రక్తము మీకు ఇస్తారు కదండి కప్పులో, అది ఇచ్చినప్పుడు మీరు ఇప్పుడు ఎలాగనుకున్నా, ఏటి ప్రభా ఈరోజు కూడానా నన్ను క్షమించమని అనడమా, బాబ్బా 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 ఎంత మంచి రక్తము అని నీకేమనిపించాలి? ఆనందం అనిపించాలి, సంతోషం అనిపించాలి. నన్ను క్షమించే రక్తాన్ని నేను తీసుకోవడానికి ఆదివారం వెళ్ళిపోవాలి. ఇలారా ఆరాధనలో మానేసి లైవ్లో మీరేదో ఆరాధన చేసేసుకొని ఏదో అతి తెలివితేటలు ప్రదర్శిస్తున్నారు. లైవ్ చూసిన రొట్టె ద్రాక్షరసం తీసుకోవాలంటే ఎక్కడ ఆరాధన జరుగుతుందో సమాజముగా కూడుట మానక. అపోస్తుల బోధ, సహవాసం, సహవాసం. ఎందుకు వచ్చారు రొట్టె? ఎందుకు వచ్చారు మీటింగ్కి? దేనికి వచ్చారు? మీకు తెలీదు, మీకు తెలీదు. వచ్చిన మీరందరూ యేసు ప్రభు ద్వారా క్షమాపణ పొందుతారు. యేసు రక్తము క్షమించు, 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 క్షమించు. యేసు రక్తము ప్రతి పాపముల నుండి మనలను పవిత్రులనుగా చేయుము, చేయును.
ఈ రక్తమే ప్రతిసారి నువ్వు త్రాగుతుంటే క్షమించమని అడుగుతుంది. ఆరాధనలో క్షమాపణ దొరుకుతుంది. యేసు రక్తమే క్షమించమని మొరపెడుతుంది. హేబేలు రక్తమే శిక్షించమని మొరపెడుతుంది. హతులైన నీతిమంతుల ఈ రక్తమంతా ప్రతిదండన చెయ్యాలని కోరుతుంటే, ఎవరి రక్తమో శ్రేష్టమైనది, ఎవరి రక్తమో క్షమించమన్నది? యేసు రక్తమే. భువిలో శత్రువులనైన క్షమించమని అడుగు.